హలో అండి, ఈరోజైతే మీకు మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. నువ్వులుండలు ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు చాలా తక్కువ టైంలో. ఇప్పుడైతే నేను ముందుగా రెండు కప్పుల నువ్వులను అయితే తీసుకున్నాను. నువ్వుల్ని ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకుని బాగా అయితే వేయించుకోవాలన్నమాట. నువ్వులుండలు టేస్టీగా రావాలి అంటే కనుక నువ్వుల్ని బాగా అయితే వేయించుకోవాలి. పచ్చి వాసన లేకుండా నువ్వులు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ నువ్వులను తినటం వలన అంటే ఈ నువ్వుల ఉండలో రోజుకొకటి కానీ రెండు కానీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే తినచ్చండి. కాళ్ళ నొప్పులు కానీ ఇంకా బలహీనంగా ఉన్న వాళ్ళు కూడా ఈ నువ్వుల ఉండలను రోజుకొకటి తింటే చాలా మంచిదన్నమాట. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టిందండి నువ్వుల్ని వేగటానికి. ఈ కలర్లో వచ్చేంత వరకు కూడా నువ్వుల్ని బాగా అయితే వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న నువ్వుల్ని పక్కగా తీసేసుకుని ఇదే ప్యాన్లో మళ్ళీ వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. నేను రెండు కప్పుల నువ్వులను తీసుకున్నాను కాబట్టి కప్పులో సగానికి వేరుశెనగ గుళ్ళు కూడా వేయించుకున్నాను. వేరుశెనగ గుళ్ళు కూడా సిమ్లోనే పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కూడా పచ్చి వాసన లేకుండా వేరుశెనగ గుళ్ళు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఇందులో ఎండు కొబ్బరి కంపల్సరీ వేయాలి. ఒకవేళ మీకు నచ్చదు అనుకుంటే కనుక స్కిప్ చేయండి. బెల్లం ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ మూడట్లలో కూడా ఎక్కువ ప్రోటీన్స్ ఉంటుంది కాబట్టి ఇవి తినటం వలన చాలా మంచిది. ఈ మూడు కలిపి మిక్సీని అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే పట్టుకోండి. నేనైతే వేయించి పెట్టిన కొన్ని నువ్వులను అయితే తీసాను ముందుగా, అవి కూడా వేసేసి నేనైతే ఇక్కడ రెండు కప్పులు బెల్లాన్ని అయితే వేసాను. మీరు షుగర్ తక్కువ తినచ్చు అనుకుంటే కనుక కొంచెం బెల్లం తగ్గించుకోండి అనమాట. ఇలా మనమైతే అన్నీ కలిపేసి చేత్తోనే ఆ బెల్లాన్ని అది మొత్తం ఆ పిండిని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మిక్సీని కానీ పడితే కనుక నువ్వుల్లో ఉన్న నూనె అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం చేత్తోనే ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఇలా ఉండలు చేసేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే బెల్లంలో కొంచెం తేమ ఉంటుంది కాబట్టి ఇలా అయితే సరిపోతుంది అనమాట. మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలను అయితే చేసుకుని ఇదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయితే బయటే ఉంటుందండి. అలా కాకుండా ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవాలంటే కనుక వన్ మంత్ కూడా ఈ ఫ్రిడ్జ్లో అయితే ఈ ఉండలు ఉంటాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.